పెద్ద పేగు క్యాన్సర్ ఎలా వస్తుంది? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి? ఎలా గుర్తించవచ్చు? వాటిని ఎలా నివారించవచ్చు డాక్టర్ గారు?
ఇప్పుడు పెద్ద పేగు క్యాన్సర్లు అనేటువంటి కూడా చాలామందికి చూస్తున్నాము. రెడ్ క్రాస్ హాస్పిటల్ నుంచి మా దగ్గరికి కొలనోస్కోపీ టెస్ట్ పంపించినప్పుడు ఈ మలద్వారం నుండి ఒక 10-20 సెంటీమీటర్ల దూరంలో పెద్ద పేగులో క్యాన్సర్లు అనేది చాలామందికి చూడడం జరుగుతున్నది. మలద్వారం దగ్గర కూడా చూడడం జరుగుతున్నది. వీటికి సరైన అవగాహన లేకపోవడం, దానికి తగ్గ టెస్టింగ్లు తగిన సమయంలో చేయించుకోకపోవడం వల్ల పెద్ద క్యాన్సర్ల, పేగు క్యాన్సర్లు అనేటువంటివి తరచుగా కనిపిస్తూ ఉన్నాయి. అవి ముఖ్యంగా ఇప్పుడు తీసుకునే జంక్ ఫుడ్ వల్ల, ఫ్యాటీ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఎక్సర్సైజ్ సరిగా లేకపోవడం వల్ల, మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థం అనేది సరిగా తీసుకోకపోవడం వల్ల, పీచు పదార్థం అంటే వెజిటబుల్స్, దానిపైన ఉండే బెరడు, చెక్కు పదార్థాలు, ఫ్రూట్స్ ఇవన్నీ సరిగా వాడకపోవడం వల్ల పెద్దపేగు క్యాన్సర్ అనేది ఎక్కువగా రావడం జరుగుతున్నది. పెద్దపేగు క్యాన్సర్ లక్షణాలు కూడా అప్పుడప్పుడు కడుపు నొప్పి రావడము, మరియు మోషన్లో కొన్నిసార్లు విరేచనాలుగా, కొన్నిసార్లుగా గట్టిగా మోషన్ సరిగా రాకపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అవి మలద్వారం దగ్గరలో ఉన్నప్పుడు రెక్టల్ క్యార్సినోమా కానీ, యానల్ క్యార్సినోమా కానీ, మోషన్ పోయేటప్పుడు కొంచెం బ్లడ్ పడడం కూడా జరుగుతుంది. సో ప్రమాదకరమైన లక్షణాలు ఏమి లేకుండా లోపల క్యాన్సర్ అనేది పెరుగుతూ బాగా చివరి స్థాయికి వచ్చినప్పుడే మనకి ఈ యొక్క లక్షణాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. సో ఏదైనా మనకి కొంచెం మార్పు వచ్చినప్పుడు ఈ కొలనోస్కోపీ అనే పరీక్ష, మలద్వారం నుండి ఎండోస్కోపిక్ పరీక్ష లాంటిదే, మనం మొత్తం పెద్ద కోలాన్ అంతా కూడా చెక్ చేస్తే వాటిల్లో ఈ యొక్క క్యాన్సర్లని గుర్తించవచ్చును. క్యాన్సర్ కన్నా ముందు పాలిప్స్ అంటాం, చిన్న చిన్న గడ్డలు, అవి క్యాన్సర్ కాదు, అవి క్యాన్సర్ యొక్క ముందు వచ్చే ప్రక్రియ. ఆ పాలిప్స్ని గుర్తించి మనం ఎండోస్కోపీ ద్వారా కూడా తీయవచ్చును. వాటిని ఎండోస్కోపీ ద్వారా తీయడం ద్వారా క్యాన్సర్ని మనం రాకుండా నివారించవచ్చును. సో ఈ పేగు క్యాన్సర్లు నివారించాలంటే ఫైబర్ డైట్ అనేది అధికంగా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎక్కువగా చేయాలి, వెయిట్ పెరగకుండా చూసుకోవాలి, జంక్ డైట్ అనేది తగ్గించుకోవాలి. మరియు ఏ మాటి లక్షణాలు ఉన్నా, ఫ్యామిలీలో ఇంతకుముందు ఎవరికన్నా క్యాన్సర్ లక్షణాలు ఉన్నా, క్యాన్సర్స్ ఉన్నా, ఈ కొలనోస్కోపీ అనేటువంటిది 40 years, 45 years తర్వాత రెగ్యులర్గా 3 to 5 ఇయర్స్కి ఒకసారి కానీ కొలనోస్కోపీ టెస్ట్ అనేది కూడా చేయించుకోవడం అనేది మంచిది. కొలనోస్కోపీ టెస్ట్ చేయించుకోవడం ద్వారా వాటిని ప్రాథమిక స్థాయిలో గుర్తించి ఈ కోలాన్ క్యాన్సర్స్ని మనము రాకుండా చేసుకోవచ్చు. కోలాన్ క్యాన్సర్ వచ్చాక చాలామంది ఇబ్బందులు పడడం అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది కూడా చాలా తక్కువ స్థాయికి పడిపోవడం జరుగుతున్నది.